ప్రియ స్నేహితులారా, కథోలిక దైవార్చన సంవత్సరములో మనం అనేక కాలాలను చూస్తూ ఉంటాం. ఆగమన కాలముతో నూతన దైవార్చన సంవత్సరం ప్రారంభమవుతూ ఉంది. ఈ ఆదివారం ఆగమన కాలం మొట్టమొదటి ఆదివారం. అయితే ప్రస్తుతం ప్రపంచం పాశ్చాత్య పోకడల తీరు గమనించినట్లయితే ఆగమన కాలాన్ని దాటివేస్తూ అప్పుడే క్రిస్మస్ స్టార్లు, క్రిస్మస్ షాపింగ్ వీటిల్లో మనం మునిగి తేలుతూ ఉన్నాం. అయితే దీనిలో ఆగమన కాలం యొక్క విశిష్టత, దాని యొక్క ప్రాధాన్యత మనం తెలుసుకోలేకపోతూ ఉన్నాం. మన దృష్టి అంతా కూడా క్రిస్మస్ మీదే ఉంది. కానీ ఆగమన కాలం ఎంతో ప్రధానమైనటువంటి కాలం తిరుసభ దైవార్చన సంవత్సరములో అని మనం గమనించాలి. ఈ ఆగమన కాలం ఏ విధముగా మనం దానిని నిర్వహించాలి అని ధ్యానం చేసినట్లయితే, మన భారత సాంప్రదాయంలో ఆగమన కాలంలో రీత్, Advent Wreath అనేటటువంటిది పెట్టేటటువంటి సాంప్రదాయం ఎక్కువగా లేదు. అదంటే ఏంటో కూడా మనలో చాలామందికి తెలియదు. అయితే ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని విచారణలలో దేవాలయాల్లో ఈ ఆగమన కాల వలయాకార పుష్పగుచ్చం, అసలు రీత్ అనేటటువంటి ఆంగ్ల మాటకు తెలుగు తర్జుమా పదము కూడా లేదు. అయితే ఈ యొక్క చిన్న ప్రయత్నం, ఆగమన కాల వలయాకార పుష్పదండం. ఏమిటి ఈ రీత్, Advent Wreath లేదా ఆగమన కాల పుష్పదండం, దీని యొక్క అర్థం ఏమిటి అని మనం గ్రహించినట్లయితే మన ప్రతి ప్యారిష్లో కూడా దీనిని ఆగమన కాలం మొట్టమొదటి రోజున పెట్టడానికి ఎక్కువ మంది ప్రేరణ పొందుతారని భావిస్తూ ఈ యొక్క సందేశాన్ని మీతో పంచుకుంటున్నాను. ఈ రీత్ లేదా ఆగమన కాల పుష్పదండంలో ఉన్నటువంటి ఒక్కొక్క భాగాన్ని, దాని యొక్క అర్థాన్ని తెలియచేయటానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిగా ఈ రీత్ అనేది వలయాకారంలో ఉంది, అనగా సర్కిల్గా ఉంది. అందుకే పుష్పదండం అని నేను తెలుగులో చెప్పాను.
ఇది దేనికి సూచన అనగా, దేవుడు ఆది అంతము లేనటువంటి వాడు. It shows the eternity of God. ఎందుకంటే ఈ సర్కిల్కు, ఈ పూల దండానికి వలయాకారంలో ఉంది. ఈ సర్కిల్కు ఆరంభము లేదు, అంతము లేదు, మొదలు లేదు, చివరి లేదు. అదే విధముగా మనుషులందరూ గతించిపోతారు, లోకం మారిపోతుంది. కానీ భగవంతునికి ఆది అంతము లేదు అన్నటువంటిది ఈ పుష్పదండం మనకు సూచిస్తూ ఉంది. రెండవదిగా, ఈ పుష్పదండం చుట్టూ ఎల్లవేళలా ఆకుపచ్చగా ఉండేటటువంటి ఆకులు వాడటం జరిగింది. ఈ ఆకులకున్నటువంటి ప్రత్యేకత ఏమనగా, మిగతా ఆకులు కాలాన్ని బట్టి రంగులు మారుతూ ఉంటాయి, వాడిపోవటం, ఎండిపోవటం, రంగు మార్చటం జరుగుతుంది. కానీ this evergreen leaves, they do not change. ఆ రంగును నిత్యము సంవత్సరం పొడుగు కాపాడుకుంటూ ఉంటాయి. అనగా ఇది దేవుడు మనకిచ్చేటటువంటి జీవం. ఆ పచ్చదనం జీవానికి గుర్తు. అందుకే ఈ ఎవర్ గ్రీన్ లీవ్స్ని ఈ పుష్పదండంలో వాడటం జరిగింది. ఆ తర్వాత ఎక్కువ మంది నాలుగు లేదా ఐదు క్యాండిల్స్ పెడతారు ఈ క్రిస్మ ఈ అడ్వెంట్ రీతిలో, పుష్పగుచ్చములో. ఈ క్యాండిల్స్, ఈ క్రొవ్వొత్తులు దేనికి సూచన అనగా, ప్రపంచమంతా కూడా దాదాపు ఇప్పుడు వింటర్ అనగా చలికాలం, తొందరగా చీకటి పడుతూ ఉంది, మంచు కురుస్తూ ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఈ క్రొవ్వొత్తులు యేసు ప్రభు లోకానికి వెలుగు, ఆయన మన జీవన జ్యోతి, ఆయన యొక్క సన్నిధి, ఆయన ఈ చీకటిలో, ఈ చలికాలంలో ఆయనకు ఆయన మనకు ప్రసాదించేటటువంటి నూతన జీవాన్ని, నూతన జీవితానికి సూచనగా ఈ క్రొవ్వొత్తులు ఉన్నాయి. ఈ క్రొవ్వొత్తులు ప్రధానముగా చుట్టూ నాలుగు క్రొవ్వొత్తులు ఉన్నాయి. ఈ నాలుగు క్రొవ్వొత్తులలో ఒక ఒక్కటి మాత్రం రోజా రంగు లేదా పింక్ are rose కలర్లో ఉంటుంది. మిగతా మూడు ఊదా రంగులో ఉంటాయి, పర్పుల్ కలర్లో. మధ్యలో తెల్ల క్రొవ్వొత్తి, అది క్రీస్తు ప్రభు యొక్క జననం, క్రిస్మస్ను సూచిస్తూ ఉంది. ఈ నాలుగు క్రొవ్వొత్తులు ఆగమన కాలంలో ఉన్న నాలుగు వారాలను సూచిస్తూ ఉంటాయి. ఆగమన కాలం నాలుగు వారాలను, నాలుగు ఆదివారాలను కలిగి ఉన్నది.
మనము వెలిగించేటటువంటి నాలుగు క్రొవ్వొత్తులు ఒక్కొక్క వారం ఒక్కొక్క క్రొవ్వొత్తి ఒక సందేశాన్ని మనకు అందిస్తుంది. మొట్టమొదటి ఆదివారం రోజున నమ్మిక, అనగా యేసు ప్రభు వస్తున్నాడన్నటువంటి నమ్మిక. రోమీయులకు రాసిన లేఖ పదిహేనవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలలో మనం వింటున్నాం. రెండవ క్రొవ్వొత్తి విశ్వాసము, విశ్వాసముతో ప్రభు యొక్క మార్గమును సిద్ధపరచాలని లూకా సువార్త మూడవ అధ్యాయం నాలుగు ఐదు ఆరు వచనాలలో మనం వింటున్నాం. మూడవ ఆదివారం రోజున వెలిగించేటటువంటి రోజ్ కలర్ క్రొవ్వొత్తి యేసు ప్రభు రాబోతున్నాడు కనుక మనం ఆనందించాలి అని లూకా సువార్త రెండో అధ్యాయం పదో వచనం ఆధారముగా. ఇక నాలుగవ మరియు చివరి ఆదివారం రోజున వెలిగించేటటువంటి క్రొవ్వొత్తి ప్రభువుకు మహిమ కలగాలని, పరలోకములో దేవునికి మహిమ, భూలోకములో ప్రజలకు శాంతి, దానికి గుర్తుగా లూకా సువార్త రెండవ అధ్యాయం పద్నాలుగో వచనంలో శాంతి అనేటటువంటి అంశాన్ని మనము కొనియాడుతూ ఉన్నాము. ఈ విధముగా ఈ ఆగమనకాల వలయాకార పుష్పగుచ్చం, పుష్పదండం ఎంతో లోతైనటువంటి అర్థాన్ని మనకు సూచిస్తూ ఉంది. అయితే ప్రస్తుత ప్రపంచం ఎదురు చూడటం అనేది మనకు ఒక అసహనంగా మారిపోయింది. ఆగమన కాలం యొక్క ఆధ్యాత్మిక సందేశం ఏంటంటే మనిషికి నిరీక్షణ ఎంతో అవసరం, అది ఎంతో ముఖ్యం అని ఆదికాండములో అబ్రహాముకు దేవుడు చేసిన వాగ్దానం ఆయన నెరవేర్చటానికి అబ్రహామును నిరీక్షించే విధముగా చేశాడు దేవుడు. ఆ నిరీక్షణ ఎంతో ఆధ్యాత్మిక జీవితంలో అవసరం అని ఆ సహనం, ఓర్పు యొక్క ప్రాధాన్యత ఈ ఆగమన కాలంలో మనం గమనించాలి. అందుకే మనకు ఎదురు చూడటం అనేది ఇష్టం ఉండదు. చిన్న చిన్న విషయాలలో ఒక మెసేజ్ వాట్సాప్లో మనం పంపినప్పుడు వెంటనే అది ఒక టిక్కు నుండి రెండు టిక్కులకు పోవాలి, ఆ రెండు టిక్కుల నుంచి బ్లూ టిక్కు వెళ్ళిపోవాలి అని మనం ఆశపడతాం. లేకపోతే మనలో అసహనం వస్తుంది. అసహనంతో నిండిన మన జీవితాలకు ఈ ఆగమన కాలం ఓర్పును, నిరీక్షణను కలిగి ఉండమని ఆహ్వానిస్తూ ఉంది. పునీత ఆగుస్తీను వారు ఈ విధముగా అంటారు, మనం చేసే ప్రార్థనలను దేవుడు కొన్నిసార్లు కావాలని ఆయన వెంటనే ఇవ్వకుండా ఆలస్యం చేస్తాడు. ఎందుకు ఆలస్యం చేస్తాడు అనగా, ఆయనిచ్చే వరాలను పొందేటటువంటి మన హృదయం చిన్నదిగా ఉన్నప్పుడు ఆ హృదయం ఎక్స్పాండ్ అవ్వటానికి, ఆ హృదయం ఇంకా పెద్దదిగా అయిన దాకా దేవుడు మనం అడిగిన ప్రార్థనలను ఆయన మనకు ప్రసాదించడు అని మనలను నిరీక్షింపచేసి ఆ నిరీక్షణ సమయంలో మన హృదయాన్ని పెద్దగా పెద్దగా చేసి అది సిద్ధపడిన తరువాత ఆయన మన ప్రార్థనలను మనకు ప్రసాదిస్తాడు అని పునీత అగుస్తీను వారు అంటారు. అందుకే ఈ ఆగమన కాలాన్ని మనం దాటివేయకుండా మనం మన విచారణలో కూడా ఈ యొక్క ఆగమన కాల రీత్ లేదా ఆగమన కాల వలయాకార పుష్పదండాన్ని మనం పెట్టుకొని, అది అన్ని చోట్ల ఇప్పుడు కథోలిక షాప్స్లో లభ్యంగా ఉంది. కాబట్టి నాలుగు వారాలు మన యొక్క హృదయాలను యేసు ప్రభు యొక్క పుట్టుక కోసం తయారు చేసుకుందాం. మీ అందరికీ ఆధ్యాత్మిక కాల శుభాకాంక్షలు, దీవెనలను అందిస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి రాబోయే రోజుల్లో అనుదినము ఈ ఆగమన కాలములో సంక్షిప్తమైన సందేశాలను ఆలకించవలసిందిగా మిమ్మందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. Thank you. God bless you. Father Thumma Velangini.